రేపు పొద్దునే దిగంగానే ఏం వినాల్సి వస్తుందో ఏంటో. ఛా ఛా,
ఏంటి బాస్ ఇది? నీ ఏజ్ ఏంటి, ఈ టెన్షన్లు ఏంటి?
కొన్ని బ్రతుకులంటే బాసు తప్పదు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే మాట్లాడి సెటిల్ చేసుకోవాలి.
నరకం చూపించేస్తున్నాడు బాసు.
చంపేనా చంపేనా చంపేనా
నాకు నా ప్రాబ్లం ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
చంపేనా చంపేనా?
నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నాకు ఎప్పుడు ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు బాస్.
ప్రాబ్లం చూడు, నీకు మీ నాన్నతో ప్రాబ్లం, అలాగే నాకు నా వైఫ్తో ప్రాబ్లం. నువ్వు మీ నాన్న చంపుకోలేవు, నేను నా వైఫ్ని చంపలేను, ఎందుకంటే ఎమోషనల్ అటాచ్మెంట్. అందుకని నేను మీ ఫాదర్ని చెప్తాను, నువ్వు నా వైఫ్ని చెప్పు. Murders exchange.
నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కనపడలేదు బాసు.
నీ హెల్ప్ చేస్తాను, ఓకేనా?
హెల్ప్ చేస్తావా?
ఓకేనా?
నువ్వు హెల్ప్ చేస్తావు? ఓకే ఓకే.
ఓకేనా?
తాగిన మత్తులో నేనేదో వాగితే అది అడ్డు పెట్టుకుని మా నాన్నని చంపుతావురా?
నేను కూడా తాగే వాగా, అయితే మాత్రం నా మాట నిలబెట్టుకోలా? నలభై ఎనిమిది గంటలు మీ నాన్న లేపేలా? పెళ్ళైన దగ్గర నుంచి రోజు దాంతో నరకం అనిపిస్తున్నాను. దాన్ని చంపలేక నేను బతకలేక చస్తున్న టైంలో నువ్వు దొరికావు. డీల్ చెప్పా, ఓకే అన్నావు. నువ్వు నా పిల్లని చంపుతావు నమ్మి నేను మీ నాన్న చంపాను, లేకపోతే నాకేంటి అవసరం? అయినా ఇప్పుడు డిస్కషన్ దాని గురించి కాదు, నా పిల్లాన్ని ఎప్పుడు చంపుతావు?
అయినా నేను మర్డర్ చేస్తానని ఎలా అనుకున్నావురా?
నీ అబ్బా ప్రతి వాడు ఫోజులు దొబ్బేవాడే, పని అయిపోగానే వదిలి చేసుకోవటం. అందుకే నా జాగ్రత్తలోనే ఉన్నా. మీ నాన్న యాక్సిడెంట్లో పడిన అందరూ అనుకుంటున్నారు, కానీ అది మర్డర్ అని త్వరలోనే బయటపడుతుంది. నీకు మాత్రమే తెలుసు అది నేను చేశానని, కానీ బయటకు వచ్చేది అది నువ్వు చేసావని. నీకు తెలియట్లా ఏం జరగబోతుందో. నువ్వు ఊహించుకోలేనంత దారుణంగా కూరుకుపోతావు. నీ ఫ్యూచర్ అంటే నాకు క్లియర్గా కనిపిస్తుంది. నా మాట విని నా పని చేస్తే ఇందులోంచి నువ్వు బయటపడతావు. పైకి చూడకు, even God can't help you. నిన్ను కాపాడేది నేను, మర్డర్ నువ్వు చేయలేదని ప్రూవ్ చేసే ఈ సీడీ. ఆలోచించుకో.
రెండు గంటలు, జస్ట్ టూ అవర్స్. రెండు గంటల్లో ఆయన హ్యాపీగా లేస్తాడు. మీరు హ్యాపీగా నాకు ఫోన్ చేస్తారు, నేను హ్యాపీగా ఇక్కడికి వస్తాను, ఆయన్ని హ్యాపీగా ఎంక్వైరీ చేసుకుంటాను. కానీ ఈ లోపు ముసలోడు హ్యాపీగా టపా. ఎలా? నాకైతే అర్థం కావట్లేదు.
చెప్పాను కదండి, పోస్ట్ మార్టంలో రాంగ్ మెడిసిన్.
How ఎలా? డ్యూటీలో ఆయన దగ్గరున్నది మీరు, ట్రీట్మెంట్ ఇచ్చింది మీరు, లోపలికి ఎవరిని రానివ్వరు. ఒకవేళ నాలాంటి వెధవలు ఎవరైనా వస్తే చొక్కా పట్టుకుని బయటికి గెంటేస్తారు.
కాదండి, మందు మారినట్టు రిపోర్ట్ వచ్చింది.
అదే ఎలా ఎలా మారింది?
ఎందుకు మార్చావు? అదే అదే ఎవరు మార్చారు? మందు మార్చే అవకాశం ఇద్దరికే ఉంది. ఒకటి మీకు, రెండవది చనిపోయిన మీ నాన్నకి. మీరిచ్చే మందులు నచ్చక తనే ఫార్మసీకి వెళ్ళి ఏ మందు తాగితే చచ్చిపోతాడో కనుక్కొని దాన్నే కొనుక్కొని తాగి చచ్చిపోయి ఉంటాడు. ఇది వినటానికే చిరాగ్గా లేదు. ఇక పోతే మిగిలింది.
అంటే నన్ను అనుమానిస్తున్నారా? ఆయన మా నాన్నండి. ఆయన నేనే ఎందుకు చంపుకుంటాను? అయినా ఆయన ఎలా పోయాడన్న డీటెయిల్స్ రాకముందే మీరు దీని మర్డర్ కేసులో డీల్ చేస్తున్నారు. అయినా మా నాన్న చావు గురించి మీరెందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
నీ అబ్బా నీ అబ్బా ఎలా చస్తే నాకెందుకురా? నీ అబ్బతో పాటు ఇంకో ప్రాణం కూడా యాక్సిడెంట్లో పోయింది. చిన్న పిల్లరా. ఆ పిల్ల ఎవరు అనుకున్నావు? డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు కూతురు. వదిలిపెట్టే సమస్యే లేదురా. ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే వరకు ఆగుతా. ఆ రిపోర్ట్స్లో ఏదైనా తేడా వచ్చిందో
చూసుకున్నాడు సార్. సారీ.
రే, యాక్సిడెంట్ స్పాట్లో సాక్షి కార్ కలర్ గురించి ఏం చెప్పాడ్రా?
మరూన్ కలర్ కార్ అండి.
ఎక్కడో కొడుతుందిరా. వీడి గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ పట్టు.
పాపం పెళ్ళాం పోయినప్పటి నుంచి ముసలోడు మందుకు అలవాటు పడ్డాడు సార్. ఇక ఈ గొడవలు కంప్లైంట్లు మామూలే సార్.
యాక్సిడెంట్ రోజున ఏం జరిగిందో కరెక్ట్గా చెప్పగలవా?
ఆ రోజు వాళ్ళ కొడుకు ఇక్కడికి వచ్చి ఇక ఈ రోజు నుంచి మా నాన్న గొడవ ఉండదంటే నేను ఏదో అనుకున్నాను సార్, కానీ చంపుతాడు అనుకోలేదు సార్.
నాకు తెలిసినంత వరకు రాజా ప్రాణం పోసే మనిషే గాని ప్రాణం తీసే మనిషి కాదు.
రాజా కోపిష్టే, కానీ మంచి చెడు ఆలోచించలేనంత మూర్ఖుడు కాదు.
ఇప్పటి వరకు నేను ట్రీట్ చేసిన పేషెంట్స్లో మోస్ట్ డేంజరస్ పర్సన్ రాజా. కోపం వస్తే అతను మనిషి కాడు.
వాళ్ళ నాన్న చేసిన ఎద పని గురించి ఒకసారి రాజాకి చెప్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అంతా విని మీరే ఏదో ఒకటి చేయొచ్చుగా అని మా మీద రెచ్చిపోయాడు. మూసుకుని వచ్చేసాం. అతనే చంపుంటాడు.
వాడిని తీసుకొచ్చి నా కాళ్ళ ముందు పడేయమంటే వెధవ కబుర్లు చెబుతావేంటయ్యా?
మందు మారిందన్న ప్రూఫ్ లేకుండా వాడిని మనం ఏం చేయలేం సార్. రూల్స్ ప్రకారం.
Break the rule.
రేయ్, ఎందుకు నన్ను దొబ్బుతావు? ఫోన్లే కదా అని పోలీసులకు చెప్పట్లేదు.
అబ్బా అన్నయ్య, పోలీసులు నీ చుట్టూ తిరుగుతున్నారు. అంతా నీ చెప్పినట్టే జరగట్లా? అయినా నీ కర్మ ఏ రేంజ్లో తగలడింది చూడు. ఆ పిల్లముండ డీజీపీ కూతురు రావటం ఏంటో.
నా పిల్లని చెప్పేసి నీకు సీడీలు ఇచ్చేస్తాను. ఈ లోపల కనుక నువ్వు పోలీసులకు దొరికావనుకో, నీ ఫేస్కి బేస్కి తేడా తెలియనంతగా కుమ్ముతారు. అప్పుడు నీ లైఫ్
అరే నేను
చంపనంటావు. ఎన్నిసార్లు ఇదే సోదా. ఏయ్, నీకు లేటెస్ట్ న్యూస్ చెప్పనా? ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి. అందులో ఏముందో తెలుసా?
రాజా,
ఓకే డాక్టర్, మీరు చెప్పిన మందులే వాడతాను. ఏదైనా అవసరమైతే మీకు ఫోన్ చేస్తాను. ఉంటానండి, వస్తాను సిస్టర్.
మందు మారింది. రాజా, పోలీసులు ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక లాయర్ ఉన్నాడు, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుందాను రా.
కానీ నేను మా నాన్నని చంపలేదు.
నేను నమ్ముతాను, కానీ పోలీసులు నమ్మాలిగా. నా మాట విని రా రాజా, రా.
నేను చంపలేదు, నేను చంపలేదు.
నువ్వే చంపావు, నువ్వే చంపావు.
కన్న తండ్రిని ఎవరన్నా చంపుతారా సార్?
వీడు చంపుతాడు. వీడికి వీడి బాబుకి అస్సలు పడదన్న విషయం అందరికీ తెలుసు. ఎంక్వైరీలో అందరూ ఒప్పుకున్నారు. రేపు కోర్టులో సాక్ష్యం కూడా చెప్పబోతున్నారు. మీ నాన్న వల్ల, వాడి తాగుడు వల్ల నీకు రోజు దొప్పుడే. ఆ రోజు నువ్వు ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు కూడా వైన్ షాప్ దగ్గర మీ నాన్న చేస్తున్న గొడవ గురించి నీకు ఫోన్ వచ్చింది. డిస్టర్బ్ అయిపోయావు. ఆ రోజుతో మీ నాన్న పీడ వదిలించుకోవాలని ఆవేశంతో కారు తీసుకుని బయలుదేరావు. రోడ్డు మీద మందు బాటిల్తో కనిపించిన మీ నాన్న చూసి పిచ్చి కోపంతో కారుతో గుద్దేశావు. ఆయన చావలేదని తెలిసి, ఆయన నోరు విప్పితే నీ లైఫ్కి రిస్క్ అని తెలిసి దగ్గరుండి మందు మార్చి పర్మనెంట్ గా ఆయన నోరు నువ్వే నొక్కేశావు.
నో, నేను మార్చలేదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలియదు.
నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు.
నాకు తెలియదు సార్. అరే నాకు తెలియదు అని చెప్పాను కదా సార్ మీకు.
ఈ మందేగా డాక్టర్ మీ దగ్గర కొన్నది.
అవును సార్.
ఫణిగారు, మీకు ఏమైనా మర్చిపోయిందా? నేను ఎప్పుడు కొన్నాను
ఆ రోజు ఆ క్రౌడ్లోంచి మీరేగా వచ్చి మందులు కొన్నారు.
అంత షూర్గా ఎలా చెప్పగలుగుతున్నారు?
సాధారణంగా మందులు తీసుకోవడానికి డాక్టర్లు రారండి, కానీ ఆ రోజు డాక్టర్ రాజాయే స్వయంగా వచ్చేసరికి నాకు బాగా గుర్తుందండి.
సార్? ఫణిగారు, ఈ ప్రిస్క్రిప్షన్ అర్జెంట్ కావాలి.
కొంచెం హెల్ప్ చేస్తారా ప్లీజ్?
నేనే కొన్నాను.
ఇందాక కొనలేదన్నావు.
అంటే ఆ రోజు చిన్నపిల్లాడు హెల్ప్ చేయమని అడిగితే కొనిపెట్టానండి.
నాకైతే కుర్రాడెవరూ కనిపించలేదండి.
You are under arrest.